కేంద్ర పర్యాటక పర్యాటక శాఖ మంత్రులు, తెలంగాణ రాష్ట్ర నూతన అధ్యక్షులు గంగపురం కిషన్ రెడ్డి అన్న గారు భారతీయ జనతా పార్టీకి పిలుపునిచ్చారు. తెలంగాణ రాష్ట్రంలోని అసమ అసంపూర్తిగా ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఇళ్ల సందర్శనలో భాగంగా ఈ యొక్క బాటసింగారం దగ్గర నిర్మించినటువంటి అసంపూర్తి డబుల్ బెడ్రూమ్లు పరిశీలించడానికి ఈరోజు భారతీయ జనతా పార్టీకి పిలుపునివ్వడంతో తెలంగాణలో ఉన్నటువంటి ఫామ్ హౌస్ ముఖ్యమంత్రి, ఈ బంధుల ముఖ్యమంత్రి ప్రగతి భవన్ రేపు మాపు ప్రగతి భవన్ బంద్ పెట్టుకుంటాడు. ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీ బంద్ పెట్టే ముఖ్యమంత్రి ఒక దురాలోచన చేసి రాత్రి పదకొండు గంటల సమయంలో పోలీస్ డిపార్ట్మెంట్ వారిని ఈ యొక్క సందర్శనను అడ్డుకోవాలనే విధంగా వాళ్లకు ఆర్డర్స్ పాస్ చేయడం జరిగింది. పాపం పోలీస్ శాఖ వాళ్ళు చాలా పనులున్నాయి, ఎక్కడ పోయినా అయినా కేసులు సతమతం అవుతా ఉన్నారు. వాళ్ళు ప్రజలకు నిజాయితీగా సేవలు అందించే పోలీస్ డిపార్ట్మెంట్ ఈరోజు మొత్తం కేసీఆర్ ప్రభుత్వం ఏ విధంగా వాడుకుంటుందంటే, వాళ్ళ మంత్రులు వస్తే పోలీసు వాళ్ళని పంపించాలి, ముఖ్యమంత్రి వస్తే పోలీసు వాళ్ళు రావాలి, ద ఏది చేసినా పోలీస్ డిపార్ట్మెంట్ని పెద్ద ఎత్తున వాడుతున్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ ఈ బంధుల ముఖ్యమంత్రి. ఇక రేపో మాపో బీఆర్ఎస్ పార్టీకి బంద్ పెట్టుకుంటాడు. ఎందుకంటే ఈయన పొద్దున్నేస్తే బంధులు తప్పించి వేరే ఏం గుర్తుకు రావు. మొన్న మొన్నటిదాకా దళిత బంద్ అన్నాడు, అసంపూర్తిగా ఆపేసిండు. ఇప్పుడు బీసీ బంద్ అంటుండు. దాదాపు లక్షల మంది అప్లై చేసుకుంటే ఒక కాన్స్టిట్యున్సీకి ఆరు వందల మందికి ఇచ్చి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కులాల మధ్య చిచ్చు పెడుతున్న ముఖ్యమంత్రి కేసీఆర్. కాబట్టి కేసీఆర్కి ప్రజలు త్వరలోనే బుద్ధి చెప్తారు. అతి త్వరలోనే, ఎంతో దగ్గర లేదు. రానున్న కాలంలో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ బంద్ ఖాయం. కాబట్టి ముఖ్యమంత్రికి అర్థమైతే ఏం చేయాలనేది. ఎక్కడ పోయినా సరే బీజేపీ భారతీయ జనతా పార్టీని చూస్తే భయం అవుతున్నాడు, బండి సంజయ్ చూస్తే భయమైంది. ఇప్పుడు కిషన్ రెడ్డి అని వస్తే ఇంకా ఎక్కువ భయం అవుతుంది. కిషన్ రెడ్డి గారు ఇంకా ఎయిర్పోర్ట్కి రానే లేదు, అప్పుడే కార్యకర్తల్ని ఉదయం ఆరు గంటల నుంచే అరెస్టులు చేయడం ప్రారంభించాడు. ఇట్లాంటి ముఖ్యమంత్రికి ప్రజలు త్వరలోనే బుద్ధి చెప్తారు. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అనేది భవిష్యత్తుకి భవిష్యత్తులో దానికి భవిష్యత్తు లేదు. కాబట్టి ఈ డబుల్ బెడ్రూమ్లను పేద పేద ప్రజలకు పంపిణీ చేసేంత వరకు భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు అహర్నిశలు పోరాటం చేస్తారు. పోరాటం ఆపే ప్రసక్తే లేదు. కేసీఆర్ గారు దయచేసి నువ్వైతే అన్నవో లక్ష మందికి డబుల్ బెడ్రూమ్ మొదటి విడతీస్తాని, ఒక్కరికి ఇచ్చినా అయిన దాఖలాలు లేవు. ఇదే డబుల్ బెడ్రూమ్ అంటే అడ్డం పెట్టుకొని రేపు మళ్ళీ అధికారంలోకి వచ్చేయాలనే ప్రయత్నాన్ని పూర్తిగా నిన్ను తిప్పికొడతామని చెప్పి ఇది ఈ యొక్క ఉద్యమం పేద ప్రజలు ఎవరైతే డబుల్ బెడ్రూమ్కి అప్లై చేసుకురో ఆ అర్హులందరికీ ఈ ఈ వేదిక ద్వారా వాళ్ళందరికీ ఈ అరెస్టులను ఖండిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఖబర్దార్ కేసీఆర్, ఖబర్దార్ కేసీఆర్, పేద ప్రజల ద్రోహి కేసీఆర్ ఖబర్దార్.